డీఐజీ స్థాయి అధికారులను వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ మాఫియా డాన్లతో పోల్చడం దారుణమని రాష్ట్ర పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనూ ఇదే పోలీసులు పనిచేసిన విషయాన్ని జగన్ మర్చిపోయారని శ్రీనివాసరావు నిలదీశారు. ఐపీఎస్ సిద్ధార్థ్ కౌల్ వీఆర్ఎస్ పై మాజీ సీఎం చేసిన వ్యాఖ్యలు అవాస్తవమని తెలిపారు. పోలీసులను బెదిరించడం సరికాదన్నారు. తాము చట్టబద్ధంగా న్యాయబద్ధంగా విధులు నిర్వహిస్తామని చెప్పిన ఆయన అభ్యంతరాలు ఉంటే న్యాయస్థానాలకు ఆశ్రయించాలని సూచించారు. అంతేగాని ఇష్టారీతిన పోలీసులపై ఆరోపణలు చేయడం సమంజసం కాదన్నారు.
కూడా నమస్కారాలు. నా పేరు జనకుల శ్రీనివాసరావు. నేను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్నటి దినం గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశి ఉద్దేశించి పోలీసులను నేరస్తులతో, మాఫియా డాన్లతో పోలుస్తూ చాలా దుర్మార్గంగా నిందారోపణలు చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా చాలా అవమానకంగా, అవహేళనగా మాట్లాడిన సందర్భాలని పోలీస్ అధికారుల సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అలాగే నిన్న కొన్ని పాయింట్స్ సారు మా పోలీసుల మీద మాట్లాడడం జరిగింది. దానికి క్లారిఫికేషన్ ఇస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో కూడా మేము ఐదు సంవత్సరాలు పనిచేసాం. ఆ పనిచేసినప్పుడు కూడా ఇదే పోలీసులు మీ మొత్తం లాండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసిన సంగతి మర్చిపోయారేమో అని ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా దారుణంగా పోలీసులు మీరు అవమానించారు. అట్లాగే మీరు అంటున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను బెదిరించేదానికే పోలీసు వ్యవస్థ ఉంది, నా నన్ను కాపాడేదానికి పోలీసు వ్యవస్థ కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతటి దుర్మార్గంగా మాట్లాడుతున్నారు మీరు. రాగద్వేషాలకు అతీతంగా ఇరవై twenty four into seven police చేస్తున్నా మాట్లాడతాం కదా, అంతే. ఇప్పుడు మీరంటే మీరు కాదు సార్, మీరు మీరు ఎవరైతే ప్రజలు మీకు చెప్పారో ఆ ప్రజల యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం అంటున్నా. మీకు ఎవ మీకు ఎవరైతే చెప్పారో, పోనీ మీ సోదరుడు చెప్పాడు, లేకపోతే మీ బ్రదర్ చెప్పారు, లేకపోతే ఇంకో ఎవరైతే చెప్పారో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఒక ఒక నిమిషం మాట్లాడు, ఒక నిమిషం బ్రదర్.
మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం అండి. నా పేరు హజరత్ అయ్య, సింగరాయకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ పనిచేస్తున్నా. అసోసియేషన్ సమ జనరల్ సెక్రటరీగా రీసెంట్గా ఎన్నుకోబడ్డాను. నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి సార్ ఎవరైతే ఉన్నారో ఆయన చేసినటువంటి ఆరోపణలు చాలా మా యొక్క సంఘాన్ని అలాగే మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు దాకా మా ప్రెసిడెంట్ గారు శ్రీ జనకల శ్రీనివాసరావు గారు మీ అందరూ కూడా అడ్రస్ చేసి చెప్పారు. అంటే పోలీస్ వ్యవస్థ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల కోసమే పనిచేస్తుంది. కానీ ఆ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ని ఒక మాఫియాతోనూ అలాగే ఒక నేరస్తులుగా చిత్రీకరించి ప్రజలకి మా యొక్క డిపార్ట్మెంట్ని స్థాయిని దిగజార్చాలని చూస్తే అది ఎంతవరకు సమంజసం కాదని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. అలాగే ఇవాళ మనం చూస్తే భారతదేశంలోనే మన యొక్క ఆంధ్రప్రదేశ్ పోలీసు కంట్రీలో నెంబర్ వన్గా పనిచేస్తున్న విషయం సెంట్రల్ మీడియా కానీ మన యొక్క మీడియా సోదరుల ద్వారా కానీ ఇవాళ అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. ప్రజలు కూడా మీరు చూసుకుంటే ఈ యొక్క ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ పనిచే మనం పనిచేసే విధానం ఏదైనా శాంతి భద్రత శాంతి భద్రతలు అరికట్టడంలో కానీ అలాగే నేరాలు తగ్గించడంలో కానీ అన్ని విధాలుగా కూడా మేము చేసేటువంటి సేవని ఇవాళ ప్రజలు ప్రశంసిస్తుంటే మాపై ఇలాంటి నిందారోపణ చేయడం చాలా బాధ కలిగించింది. అలాగే మీరు ఇందాకన్నారు, మా యొక్క ప్రెసిడెంట్ గారు చెప్పారు, ఒక యంగ్ యంగ్ ఆఫీసర్.